అందరికీ నమస్కారం అండి. మనకిష్టమైన వస్తువైనా, మనకెంతో నచ్చిన వస్తువైనా సరే ఎవరైనా లాక్కున్నా అపహరించినా ఎంతో బాధపడతాం కదా. అంతేకాకుండా దాని విలువ మనకు మాత్రమే తెలుస్తుంది. దీనికి సంబంధించి ఒక మంచి insprational story మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక వ్యాపార వర్తకుడు తన సరుకు తీసుకొని ఒక బండి మీద ఊర్లో అమ్మటానికి వెళ్తూ ఉంటాడు. ఆ ఊరుకు వెళ్ళాలి అంటే మధ్యలో ఒక నది అనేది అడ్డం వస్తుంది. ఆ నదిని దాటి వెళ్తే ఆ ఊర్లో అనేది ఆ సరుకు అమ్ముకోవచ్చు. సరే, అక్కడ ఉన్న తను తీసుకొచ్చిన బండిని పక్కన పెట్టేసి అక్కడ పడవ ఉంటుంది కదా, ఆ పడవ ద్వారా అవతల ఒడ్డుకు చేరి అక్కడ అమ్ముకుందామని ఆలోచన చేసుకుంటాడు ఆ వ్యాపారి. ఇక ఏముంది, ఒక పడవను మాట్లాడుకొని ఆ పడవలో సరుకంతా పెట్టేసి అవతల ఒడ్డుకి తీసుకెళ్తారనమాట. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ పడవ అతను ఇది నా సరుకు అని లాక్కుంటాడు. ఇది నా సరుకు కదా, నీకు ఇవ్వాల్సిన కూలీ డబ్బులు అంటే ఆ పడవకి అయిన ప్రయాణం ఖర్చు నేను ఇస్తాను, నా సరుకు నువ్వెందుకు తీసుకుంటున్నావు అంటే లేదు లేదు నా సరుకు అని చెప్పి ఆ పడవ అతను గట్టిగా వాదిస్తాడనమాట. ఎంత వాదించి ఎంత తగువ పెట్టుకున్నా అతను ఒప్పుకోకుండా నా సరుకు నా సరుకు అని చెప్పి పడవ అతను అడ్డంగా వాదించి ఒప్పుకోకుండా ఇవ్వడు. ఇంకా ఏం చేయాలి అని చెప్పి అతను తీసుకెళ్ళి ఆ ఊరి ఉంటారు కదా పెద్ద ఊరి పెద్ద, ఆ ఊరి పెద్ద దగ్గరికి తీసుకెళ్తారనమాట. పడవ నడిపే అతను తర్వాత వ్యాపారస్తుడు ఇద్దరు కూడా ఆ ఊరి పెద్ద దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను పరాయి ఊరు నుంచి వస్తున్నాను, నేను ఒక వ్యాపారస్తుని, నా సరుకుని ఊర్లో అమ్ముకుందామని చెప్పొచ్చాను, మధ్యలో ఈ యొక్క కాలం ఈ యొక్క నది ఉండేసరికి దాటేసరికి నాకు సహాయం కొరకు ఈ పడవను మాట్లాడుకున్నాను, కానీ మొత్తానికి ఒడ్డుకొచ్చేసరికి ఈ పడవ అతను సరుకు నాది అని చెప్పి అబద్ధం చెబుతున్నాడు అని చెప్పి వ్యాపారస్తుడు చెప్తాడు. కానీ ఆ పడవ అతను ఒప్పుకోడనమాట. లేదయ్యా లేదయ్యా, ఈ వస్తువులు నావేను, ఈ సరుకు నాదేను, ఈయన అబద్ధం చెప్తున్నాడు, నా సరుకు నాకు ఇప్పిండి అని చెప్పి మళ్ళీ పడవ అతను కూడా చెప్తాడనమాట. ఇద్దరు కూడా ఆ యొక్క ఊరికి కొత్త వాళ్ళైనందున ఎవరు నిజాయితీ పరులు, ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరిది అసలు ఈ సరుకు అని చెప్పి కనిపెట్టేది కష్టంగానే ఉంది ఆ ఊరి పెద్దకి. సరే, కొంత సమయం తర్వాత మీకు మీ సమస్యను నేను పరిష్కరిస్తాను, కొంతసేపు ఎదురు చూడండి అని చెప్పి ఒక దగ్గర స్థలంలో వాళ్ళని నేను ఉంచుతాడు. తర్వాత ఆ ఊరి పెద్ద కొద్దిసేపు ఆలోచించి ఎలా ఈ పరిష్కారం చూపాలి ఈ సమస్యకు అనుకుంటూ ఆలోచించి ఒక ఆలోచన వస్తుంది. అతనికి తెలిసిన వ్యాపారస్తుడు మరొక అతన్ని పిలిపించి వీళ్ళల్లో ఎవరు నిజమైన వ్యాపారస్తుడో కనుక్కో, ఈ సరుకు ఎవరిదో కనుక్కో అని చెప్పి పంపిస్తాడనమాట. సరే, ఇంకా ఆ వ్యాపారస్తుడు మొట్టమొదటిగా ఆ పడవ నడిపే అతని దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ సరుకు నేను కొనుక్కుంటాను, అమ్మతావా అంటాడు. తర్వాత కొద్దిసేపు ఆలోచించి ఎలాగో పొద్దుపోతుంది, వచ్చిన వరకు లాభం కదా, సరే అమ్మేద్దాము, ఎట్లాగో ఇంటికి వెళ్ళిపోవచ్చు అనే ఆలోచనతో పడవతను అమ్ముతానయ్యా అంటాడనమాట. ఎంత అంటే ఆ 10,000 రూపాయలు అయ్యా ఈ సరుకు అని చెప్తాడు. 10,000 రూపాయల? అయ్యయ్యో 10,000 రూపాయలు అంత నేను ఇవ్వలేను, ఇది 5,000 రూపాయలే నేను ఇవ్వగలను అంటాడనమాట. సరే ఎలాగో పొద్దుపోతూ ఉంది, 5,000 అయినా సరే వచ్చిందే లాభం, తీసుకుని వెళ్దామని సరే సరే అయితే 5,000 ఇచ్చేసేయండి నేను వెళ్తాను అని చెప్పి పడవ నడిపే అతను చెప్తాడనమాట. సరే నువ్వు అమ్ముతున్నావు, నేను కొంటున్నాను, ఓకే, అసలు ఇది ఇందులో ఏముంది, ఆ సరుకు వాల్యూ ఎట్లాగుంది, సరుకు ఎట్లా బాగా నాణ్యంగా ఉందా లేదా విప్పు అని చెప్పి ఆ మూట అనేది విప్పిస్తాడనమాట. విప్పేసరికి ఈ యొక్క ఊరి పెద్ద పంపించున్నారు కదా, ఆ వ్యాపారి ఏం చెప్తాడంటే, ఇదేం సరుకు అయ్యా, ఇది బాగానే లేదు, ఇది 3,000కు కూడా తేరదు, కాబట్టి నీకు 5,000 అనేది వృధాగా నేను ఇవ్వటం, నేను 3,000 అయితేనే తీసుకుంటాను, లేకపోతే నాకు వద్దు అని చెప్పేస్తాడనమాట. సరే ఇంకేం చేస్తాం, ఎట్టో ఒకటి ఎంతో ఒకటి వచ్చింది లాభమని, సరే సరే అయ్యా ఇదో 3,000 తీసుకొని ఇచ్చేసేయ్ అని చెప్పి పడవతని చెప్తాడు. సరే ఎత్తిపెట్టు, నేను డబ్బులు తీసుకొస్తాను అని చెప్పి అతను ఈ పక్కకు వచ్చి తర్వాత అసలు వ్యాపారస్తుడు ఉన్నాడు కదా సరుకు గల్ల అతను, అతని దగ్గరికి వెళ్ళి అయ్యా ఆ సరుకు నేనే కొనుక్కుంటాను, నాకు అమ్ముతారా అని చెప్పి ఊరి పెద్ద మాట్లాడిన వ్యాపారస్తుడు అడుగుతాడు. అప్పుడు అసలు వ్యాపారస్తుడు ఏంటంటే అలాగేనయ్యా అమ్ముతాను అంటాడు. ఎంత అంటే ఎంత అయ్యా అది సరుకు మొత్తం 15,000 రూపాయలు, నాకేదో నేను అక్కడ వరకు బండిలో వచ్చాను అదొక 100 రూపాయలు, తర్వాత ఈ పడవ ఆయనకు ఒక 100 రూపాయలు, నేను లాభం అమ్ముకుంటే ఇంకొక 500 పైనే వస్తుంది, మొత్తం కలిపి నాకు అటు ఇటుగా 16,000 ఇప్పిండి అయ్యా అని చెప్పి చెప్తాడనమాట. 16,000 ఏంటయ్యా, 3,000 కూడా తగ్గని సరుకు నువ్వు 16,000 అంటున్నావు, 3,000 అది మంచి సరుకు అయ్యా అని చెప్పి వ్యాపారస్తుడు చెప్తాడు. లేదు లేదు ఆఖరికి నేను 10,000 కొనుక్కుంటాను ఇవ్వు అని చెప్పి ఈ ఊరి పెద్ద మాట్లాడిన వ్యాపారి అడుగుతాడనమాట. కానీ అసలు ఆ సరుకు వ్యాపారస్తుడు ఏంటంటే, లేదయ్యా అది నిజంగా నేను పెట్టుబడి పెట్టిందే 15,000 కాబట్టి నేను నష్టానికి ఎలా ఇస్తాను, నేను కావాలంటే రేపు పక్క ఊర్లో అమ్ముకుంటాను, కొంచెం ఆదాయం పెట్టి నాకేం పర్వాలేదు అని చెప్పి ఒప్పుకోడనమాట. ఈ సంగతి అంతా తీసుకెళ్ళి ఆ ఊరి పెద్దకి ఆ మాట్లాడిన వర్తకుడు వ్యాపారస్తుడు చెప్తాడు. అప్పుడు వాళ్ళు నిర్ణయించుకుంటారంట, ఓహో అసలు వ్యాపారస్తుడు ఇతనే అని చెప్పి మొత్తానికి ఆ పడవతన్ని కూడా పిలిచి ఆ సరుకుని వ్యాపారస్తుడికే ఇచ్చి ఆ పడవతను గట్టిగా ఆయన్ని బెదిరించేసరికి అవునవునయ్యా నిజం చెప్పేస్తాడనమాట. తర్వాత ఆయనకి ఒక 10 కొరడా దెబ్బలు అనేది శిక్ష అనేది విధించి ఇట్లాగా వేరే వాళ్ళని ఎప్పుడు కూడా మోసం చేయకూడదు అని చెప్పి పంపించేస్తారనమాట. ఈ కథ మూలంగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే అండి, మన వస్తువు అన్నప్పుడు ఎప్పుడైనా కూడా విలువగా చూసుకుంటాం. వేరే వస్తువు అన్నప్పుడు వేరే వాళ్ళ వస్తువు అంటే దాని విలువ మనకు తెలీదు. అందువల్ల అది ఎంత లాభం వచ్చినా ఎంత నష్టం వచ్చినా వచ్చింది లాభమే అనుకుంటాం. కానీ పెట్టుబడి పెట్టిన వాళ్ళకైతే కదా తెలుసు దాని విలువ.
అలాగే ఏ వస్తువైనా సరే మనకు మన వస్తువు అన్నప్పుడు జాగ్రత్తగా ఉంచుకుంటాం. ఎగ్జాంపుల్కి చిన్నప్పుడు వస్తువులు ఇప్పటికీ దాచిపెట్టుకున్న వాళ్ళు ఉంటారు. ఎందువల్లంటే దాంతో మనకెంతో దాని విలువ తెలుసు, దాని జ్ఞాపకాలు మనం విలువగా చూసుకుంటూ ఉంటాం. అలాగే మనం ఫస్ట్ శాలరీతో కొన్న ఒక శారీ కానివ్వండి, మన ఒక వస్తువు కానివ్వండి, అది ఏంటి అంటే భద్రంగా దాచుకుంటూ నేను మొట్టమొదటి శాలరీలో ఈ యొక్క వస్తువు కొన్నాను, ఇది నాకు ఎప్పటికీ జ్ఞాపకం ఉండాలని దాని విలువ మనకు తెలుస్తుందన్నమాట. కాబట్టి మన వస్తువు విలువ మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో మన జీవితం విలువ కూడా మనకు తెలుస్తుందండి. కాబట్టి ఇతరుల వస్తువుల కోసం, ఇతరుల వాటి కోసం పాకులాడితే ఎప్పుడు కూడా ఆ యొక్క పడవతనికి జరిగినలాగే శిక్ష పడటం తప్పితే వేరే ఏముండదు. కాబట్టి మన వస్తువుల విలువ మనకే తెలుసు కాబట్టి దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవటం, వాటిని జాగ్రత్త పరుచుకోవటం కూడా మన బాధ్యతే. కాబట్టి ఈ జీవితం మంది, మన జీవితాన్ని మనం ఆనందంగా జీవించాలి. కాబట్టి జీవితమైనా వస్తువైనా మనదే కాబట్టి దాన్ని సంతోషంగా జాగ్రత్తగా చూసుకోవటం మన వంతు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు మోటివేషనల్గా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి మోటివేషనల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.